Hello అండి, అందరికీ నమస్తే. చంటాంటీ వ్లాగ్స్కి స్వాగతం.
ఇదిగోండి పిండి పులిహోర చేస్తున్నాను. ఉప్పుడు పిండి పులిహోర అంటారు. దానికోసం అని పోపు వేయించుకుంటున్నాను అనమాట. చూసారా, ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత మాత్రమే పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసి వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత నేను ఏం చేస్తానంటే, ఇదిగోండి ఈ కొబ్బరి, ఇది మామిడికాయ తురుముతోటి చేస్తానన్నమాట పులిహోర. కొబ్బరి కూడా వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. mamidikaya pulihora చేసినప్పుడు కొబ్బరి కంపల్సరీ వేసుకోండి, అద్దరిపోతుంది అనమాట. ఇదిగోండి Ravva pulihora, ఒక కిలో రవ్వ అనమాట. ఇది అందరికీ పంచుదామని చెప్పి నేను చేస్తున్నాను.
అయితే కిలో రవ్వ అండి, కిలో రవ్వ ఒక 4.5 గ్లాసుల్లో వచ్చిందనమాట. మీరు ఏ గ్లాస్ అయినా కొలత తీసుకోండి, ఏ కప్ అయినా కొలత తీసుకోండి. ఒకటికి రెండే పోసుకోవాలి నీళ్ళు, అంతకంటే ఎక్కువ పోసుకోకూడదు.
ఈ రవ్వ ఉడికిపోయింది. దీంట్లోకి మనకి కాల్షియం కావాలి కదా, కాల్షియం కోసం అని చెప్పి ఇదిగోండి నువ్వులు కూడా వేస్తాను. ఈ నువ్వుపప్పు, నువ్వులు కాదు నువ్వు పప్పు అనమాట. నువ్వుల పప్పు కొద్దిగా వేసి చేసామే అనుకోండి, పోపు అంతా వేగిపోయిన తర్వాత నువ్వు పప్పు కూడా కొద్దిగా వేసుకుని చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి, ఇంకా కట్ చేయాలి. ఇది ఇలా వేగుతూ ఉంటుంది. జీలకర్ర ఇవన్నీ కలిపేసిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కొబ్బరి, ఈ తర్వాత మామిడికాయ తురుము కూడా వేసేసుకుని నేను చేసుకుంటాను. వేసిన తర్వాత లాస్ట్లో కలిపేశాక మీకు చూపిస్తాను, ఓకేనా? పోపు వేగిపోయిందండి. వేగిన తర్వాత దీంట్లో నేను కొబ్బరి, మామిడి తురుము కూడా వేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. అలాగే చాలా చాలా ఇంపార్టెంట్ అయింది ఇంగువ. ఇదిగోండి ఇంగువ కూడా చాలా కాస్త ఎక్కువే వేసాను, బాగానే వేసాను. ఇంగువ లేకపోతే పులిహోర బాగుండదండి. పసుపు, ఉప్పు కూడా సరిపడా చూసుకుని వేసేసుకోండి. పసుపు కొద్దిగా వేసుకోండి, ఉప్పు దీనికి సరిపడా వేసేసుకోవాలన్నమాట. నేను రవ్వలో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. అది మీరు చూసుకుని ఎంత కావాలో మామిడికాయ పులుపుని బట్టి చూసుకుని వేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత దీన్ని అంతా తీసుకెళ్ళి మనం రవ్వలో వేసేసుకుని పులిహోర కలిపేసుకోవడమే, అంతేనండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది అసలు ఈ Ravva pulihora. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను, అయిపోయింది. ఇదిగోండి మన పులిహోర దీంట్లో వేసేసుకున్నాం, పళ్ళెల్లో వేసుకున్నాము. దీంట్లో నుంచి తీసేసి పళ్ళెల్లో వేసుకుని మనం పోపు పెట్టుకున్నాం కదా, అంతా వేసుకున్నాం. ఇది మొత్తం అంతా ఉండలు లేకుండా బాగా కలపాలన్నమాట. వేడిగా ఉంది, కాస్త చల్లారిన తర్వాత మొత్తం కలిపేస్తాను. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Bye, thank you for watching. ఇదిగో చూడండి, ఫైనల్గా పులిహోర కలపడం అయితే అయిపోయింది. చూసారా, ఇది తీసుకెళ్ళి నేను పంచేస్తానన్నమాట. ఇది పంచడం కోసమే చేశాను.
గుడి దగ్గర బయట ఉంటారు కదా, పేదవాళ్ళు ఉంటారు కదా, అలా అలా అనకూడదు కానీ గుడి దగ్గర ఉన్న వాళ్ళకి పంచేస్తానన్నమాట. అది.